హాయ్ ఫ్రెండ్స్, దేవుని పరిశుద్ధ నామంలో మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము 54:10 వచనాన్ని మనం చదువుకుందాం. పర్వతములు తొలగినను తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచి పోదు. కనుక దేవుని యొక్క మాటను ఇక్కడ మనం చూస్తున్నాం. పర్వతములు తొలగినను, మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదని ప్రియ ప్రభు పలుకుతుంటుండగా, అంత వాగ్దానము ప్రభువు మనకు చేస్తుంటుండగా ఏ విషయంలో భయపడక, అధైర్యపడక ప్రభు వైపు చూస్తూ ముందుకు సాగాలని ప్రేమతో మన చేస్తున్నాం. పర్వతములు తొలగిన మెట్టలు తత్తరి అంటే ఏది ఏమైనా నా కృప నిన్ను విడిచి పోదు అని ప్రియ ప్రభు పలుకుతుంది. 14వ వచనంలో కూడా ఏమంటాడంటే, నీవు భయపడనక్కర లేదు, బాధించువారు నీకు దూరంగా ఉందురు, భీతి నీ చెంతకు రాదు అని ప్రియ ప్రభు పలుకుతుంటుండగా ఆ మాటను ఆధారం చేసుకొని ముందుకు సాగుతూ ప్రభును ప్రేమిద్దాం. ఇంకా ఆయన ఇచ్చే ఆదరణ, బ్లెస్సింగ్ను పొందుకుందాం.